పల్నాడు జిల్లా అంటే పౌరుషాల గడ్డ. ఇక్కడ పగలు సెగలు కక్కుతూనే ఉంటాయి. అయితే ఓ నియోజకవర్గంలో మామ అల్లుళ్ల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు ఓ రేంజ్లో నడుస్తున్నాయి. దాడులు ప్రతి దాడులతో పెద్దకూరపాడు నియోజకవర్గం అట్టుడుకుతుంది. ఎన్నికల ముందే మొదలైన ఈ ఇద్దరి మధ్య వర్గపోరు ఎన్నికల తర్వాత కూడా కొనసాగుతుండడం ఆశ్చర్యమే కాదు, ఆందోళనకరంగా కూడా ఉంది. పెద్దకూరపాడు ఫ్యాక్షన్ రాజకీయాలు నిద్ర లేచాయా అన్న టాక్ నడుస్తుంది. నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటేనే భయపడే స్థాయికి విభేదాలు పెరిగిపోతున్నాయి. బంధుత్వాన్ని పక్కన పెట్టిన ఆ ఇద్దరు నేతలు తమ పార్టీల కోసం బరిలోకి దిగడం చర్చనీయాంశంగా మారింది.
పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం ఇప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలకు కేరఫ్ అడ్రస్గా మారుతోంది. ఒకప్పుడు పెదకూరపాడు అంటేనే సైలెంట్గా ఉండే ప్రాంతం. దీంతోపాటు ఈ నియోజకవర్గం అధిక భాగం నదీ తీర ప్రాంతంగా ఉంది. దీంతోపాటు కన్నా లక్ష్మీనారాయణ, డాక్టర్ సదాశివరావు లాంటి హేమాహేమీలు ఇక్కడి నుంచి పోటీ చేసి గెలిచారు. గతంలో ఎప్పుడూ ఫ్యాక్షన్ తగాదాలు జరిగిన ఉదంతాలు లేవు. కానీ ఎన్నడూ లేనిది ఇప్పుడు మాత్రం ఫ్యాక్షన్ రాజకీయాలు భగ్గుమంటున్నాయి. వారిద్దరిది ఒకే ఊరు, ఇద్దరి మధ్య బంధుత్వం కూడా ఉంది. ఇద్దరూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా. వరుసకు మామా అల్లుళ్ళవుతారు. అయితేనే రెండు వేర్వేరు పార్టీలకు ప్రతినిధులు కావడంతోనే ఇద్దరి మధ్య పోరు మొదలైంది. ఆ ఇద్దరిలో ఒకరు ప్రస్తుత ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, మరొకరు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు. వారిద్దరిది ఒకే ఊరు కావటం అన్నింటికన్నా విశేషం. తుళ్లూరు మండలం పెదపరిమికి చెందిన నంబూరు శంకర్రావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి విజయం సాధించారు. నాలుగేళ్ల తర్వాత అదే పెదపరిమికి చెందిన భాష్యం ప్రవీణ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇవ్వడమే కాదు, ఎమ్మెల్యే కావాలని డిసైడ్ అయిపోయారని చెప్తారు. దీంతో టీడీపీ అధిష్టానం చంద్రబాబు నాయుడు, లోకేష్తో నేరుగా పరిచయాలు పెంచుకున్నారట ప్రవీణ్. మొదట పెదకూరపాడు టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారన్న ప్రచారం జరిగింది. అయితే మామ మీద పోటీ ఎందుకంటూ బంధువులు సర్ది చెప్పడంతో భాష్యం ప్రవీణ్ చిలకలూరిపేట నుంచి పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే అక్కడ రాజకీయ సమీకరణాలు సాధ్యం కాకపోవడంతో ఈ ఏడాది జనవరిలో మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ను కాదని టీడీపీ హైకమాండ్ పెదకూరపాడుకు టీడీపీ ఇన్ఛార్జిగా భాష్యం ప్రవీణ్ను ప్రకటించింది. అనంతరం ఎన్నికల్లో టికెట్ ఇచ్చింది. భాష్యంకు టీడీపీ టికెట్ దక్కిన దగ్గర నుంచి నంబూరి భాష్యం మధ్య నువ్వా నేనా అన్న పోరు నెలకొంది. మొదట అమరావతి, క్రోసూరుల్లో రెండు పార్టీల కార్యాలయాలను తగులబెట్టుకున్నారు. ఎన్నికల రోజు నియోజకవర్గంలో భారీగా ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఇప్పటికీ అదే వాతావరణం కంటిన్యూ అవుతుండటంతో పెదకూరపాడులో ఫ్యాక్షన్ బీజాలు పడ్డాయా అన్న ఆందోళన సామాన్య జనంలో నెలకొంది. ఇటీవలి ఎన్నికల ఫలితాల అనంతరం కూడా దాడులు కొనసాగుతూనే ఉండటం ఆందోళనకరంగా మారింది. నెల రోజుల క్రితం మాజీ మార్కెట్ చైర్మన్, వైసీపీ నేత ఈదా సాంబిరెడ్డిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడులు చేసి కాళ్లు విరగొట్టారు. అప్పటి నుంచి నంబూరు శంకర్రావుని నియోజకవర్గంలోకి అడుగు పెట్టనివ్వమంటూ టీడీపీ కార్యకర్తలు హెచ్చరిస్తున్నారు. ఇటీవలే పెదకూరపాడు నియోజకవర్గంలోని అమరావతికి వరదలు వచ్చాయి. ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అమరావతిలో పర్యటించారు. వరద ముంపుకు గురైన ఒక్కో పంచాయతీకి పవన్ కళ్యాణ్ ఇచ్చిన లక్షతో పాటు తను సొంతంగా మరో లక్ష రూపాయలు ప్రకటించారు ప్రవీణ్.
మరోవైపు వరద ప్రాంతాల్లో పర్యటించేందుకు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు సిద్ధమయ్యారు. అమరావతి మండలం వైకుంఠపురం వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్న క్రమంలో నంబూరు వస్తున్నారన్న సమాచారం అందుకున్న టీడీపీ నేతలు, కార్యకర్తలు నంబూరును అడ్డుకుంటామని చెప్తూ వచ్చారు. ఈ క్రమంలోనే అమరావతి మండలం పద్నాలుగవ మైలు వద్ద రెండు పార్టీల కార్యకర్తలు ఎదురుపడ్డారు. మాజీ ఎమ్మెల్యే అక్కడకు వచ్చేలోపే ఘర్షణ పడ్డారు. వైసీపీకి చెందిన వాసు అనే నాయకుడి కారుపై టీడీపీ కార్యకర్తలు దాడి చేసి అద్దాలు ధ్వంసం చేశారు. దీంతో నంబూరు మధ్యలోనే వెనుదిరిగి గుంటూరు వెళ్లిపోవాల్సి వచ్చింది. గతంలోనూ నంబూరు వర్సెస్ కొమ్మాలపాటి మధ్య ఇదే విధమైన పోరు నెలకొంది. ఇసుకలో అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయంటూ అప్పటి ఎమ్మెల్యే శంకర్రావుపై మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి ఆరోపించారు. దీంతో అమరావతి ఆలయం వద్ద ప్రమాణాలు చేసుకుందామని ఇరు పార్టీల నేతలు సవాళ్లు విసురుకున్నారు. ఆ విధంగా అమరావతిలో రెండు పార్టీలు మోహరించడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు రెండు వర్గాలు ఎదురెదురు పడకుండా నివారించగలిగారు. ప్రస్తుతం పోరు నంబూరు వర్సెస్ భాష్యం మధ్య కొనసాగుతోంది. గతంలో వైసీపీకి చెందిన కంచేటి సాయి, దండా నాగేంద్రం అనే వ్యక్తులను ఇబ్బందులు పెట్టడంతో వారు ఎన్నికలకు ముందు టీడీపీలో చేరిపోయారట. ప్రస్తుతం ఆ నాయకులే నంబూరుపై గుర్రుగా ఉన్నారట. దీంతో వైసీపీ టీడీపీ మధ్య పల్నాడులో ఏ నియోజకవర్గంలో లేని విధంగా పెదకూరపాడులో వర్గ రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ క్రమంలో నియోజకవర్గంలో ఈ పోరు ఏ స్థాయికి చేరుకుంటుందోనని ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. మరి గతంలో ఎన్నడూ లేని రీతిలో తలెత్తిన వర్గపోరు ఎప్పటికి చల్లారుతుంది? ఎవరు ముందుగా చొరవ చూపుతారు అనేది కాలమే చెప్తుందేమో, వేచి చూద్దాం.